మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పారిశ్రామిక ప్రాంతంలోని శైవ క్షేత్రాల్లో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిపించారు. కాశీ విశ్వేశ్వర ఆలయంలో, జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం రాత్రి భక్తుల కోలాహలం నడుమ శివపార్వతుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించగా భక్తులు శివనామ స్మరణ చేస్తూ కళ్యాణాన్ని తిలకించి శివపార్వతుల ఆశీస్సులు పొందారు.
అనంత సూక్ష్మే శివోత్తమే ఏకాంబరే షష్ఠ శుద్ధ త్రిమూర్తి శ్రీఖండ శిఖండితాభ్యో రక్షాపమ కంకణధారయేద్. స్వామి వారికి కంటి కంకణాల మీద నీళ్లు చల్లి షోడశోపచార పూజ చేయండి. యాయుషమోయ దుధానానాం దేవా వనస్పతి
సర్వేభ్యో నమః.
ఇతి మంత్రైరమణాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఇంద్రస్తోమేన పంచవశేన తద్వితావాతేన సవరోణ వక్షా.
ఓం విశ్వేత్తాని భవతే భవాన్యాయ జగద్భవతే పారావదస్యత్పురుషం సంవత్సమారుణో దధార్యవర్ధనే రక్షాబంధనముహూర్తముహూర్తో
సిద్ధిరస్తు. అత సదాశివవివాహాన్ విధివ్యాఖ్యాస్యామః. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య దేవదేవస్య ఆగణితానేక దివ్యావతారస్య ఓం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషభ్యో దిశాభ్యహం పరిహూతకం శకునేర్యదిశా గుణమో మృగస్న సుతమక్ష్ణయా తద్విషభ్యో దిశాభ్యహం అవాత్తే అగ్నిరస్మారాత్ పరశురస్తు తే
పాదం పరిక్షపం దుస్వప్నం దురితం తద్విషభ్యో దిశాభ్యహం అనుహూతం పరిహూతకం శకునైర్యదశాకునం మృగస్య సుతమక్ష్మయా తద్విషభ్యో దిశాభ్యహం ఆరాత్తే అగ్నిరస్మారాత్ పరశురస్పతే వివాదే త్వాభివర్షద స్వస్తి
తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే నమస్య వృత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ వృత్సదే గోష్ఠమసి నమ.
స్వస్తి మేస్తు వనస్పతే. నమః గృత్సదే రుద్రాయ నమో రుద్రాయ గృత్సదే గోష్ఠమతి నమః.